హాయ్ అండి అందరికీ. నిన్నైతే ఈవినింగ్ మాకు నెల్లూరులో డాగ్ షో అయితే జరిగిందండి. ఎన్ని రకాల డాగీస్ అసలు ఎంత క్యూట్గా ఉన్నాయండి చూసేదానికైతే. చుట్టుపక్కల నుంచి అయితే తీసుకొచ్చారనమాట. చెన్నై నుంచి అక్కడి నుంచి కూడా పెట్స్ని అయితే తీసుకొచ్చారండి. రకరకాల డాగీస్ని అయితే దేనికి దానికేనండి, ఏ డాగీకి ఆ డాగే సూపర్గా ఉన్నాయన్నమాట. అసలు ఆ చిన్న పప్పి చూడండి ఎంత క్యూట్గా ఉందో, దాని మూత అయితే ఇంతే ఉందన్నమాట. ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉందండి అసలు అయితే. బుజ్జి పప్పి చూడండి, చూసేదానికి దాని మూత అయితే ఇంతే ఇంత ఉందండి, చిన్న మూత అనమాట. చాలా బాగుంది చూడండి, దగ్గరికి కనిపిస్తుంది కదా, అంతా దాని హెయిరే కనిపిస్తుంది కానీ ఫేస్ అయితే ఇంత ఫేసే అనమాట, చిట్టి ఫేస్ అండి. చాలా క్యూట్గా ఉన్నాయి కదా. దేనికి దానికండి, ఏ బ్రీడ్ డాగ్స్ ఆ బ్రీడ్ లుక్ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి అనమాట. దేనికి దానికి అసలు ఎంత కేర్గా చూసుకుంటున్నారండి అసలు డాగీస్ని అయితే. పిల్లల్ని ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లా ట్రీట్ చేస్తున్నారనమాట ప్రతి ఒక్కరు కూడాను. ఎవరి డాగీస్ని వాళ్ళు అంత కేర్గా చూసుకుంటున్నారండి. మనం ఏదైనా పెట్స్ని ఇంటికి తెచ్చుకున్నప్పుడు పిల్లలతో సమానంగా ట్రీట్ చేయగలిగితేనే, ఏదైనా తినిపించే విషయంలో కానీ, వాటిని శుభ్రంగా స్నానం చేయించే విషయంలో కానివ్వండి, వాటికి నీట్గా పెట్టే విషయంలో మనం అట్లా ఉంటేనే బాధ్యతగా తెచ్చుకోవాలండి పెట్స్ని. వాటిని ఇది ఇంటికి తెచ్చుకొని ఆగం చేసే పని అయితే అస్సలు తెచ్చుకోకూడదు. ఎంత చక్కగా వాక్ చేస్తున్నాయో చూడండి అసలు డాగీస్ అయితే. రకరకాల డాగీస్ అండి, చూడడానికైతే అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో, దాని తోక చూడండి అసలు ఎంత పొడవు ఉందండి దాని తోక అయితే అసలు చాలా పొడవు ఉంది. ఫుల్ హెయిర్ అనమాట, చాలా హెయిర్. అసలు తోక అయితే ఎంత పొడవు ఉందో చూడండి. ఇద్దరు ముగ్గురు కలిసేసి ఇట్లాగా ట్రయల్స్ అయితే వేస్తున్నారనమాట. చాలా చక్కగా నడుస్తున్నాయండి అవి అయితే మాత్రం. వాళ్ళు చెప్పిన మాటలు అయితే చాలా బాగా వింటున్నాయి అనమాట. ఇంకా బాగా అలవాటు అయిపోయి ఉంటాయి కదా చాలా రోజుల నుంచి, ఇంకా వాళ్ళు చాక్కుంటూ ఉంటారు కాబట్టి బాగా అలవాటు పడిపోయాయండి అన్నీ కూడాను. ఎన్ని రకాలనండి అసలు, చాలా రకాలు ఉన్నాయన్నమాట. వెరైటీ వెరైటీ డాగీస్ అయితే ఇక్కడ మనకి నెల్లూరులో ఉండే కాకుండా చెన్నై నుంచి. ఈ డాగీ చూడండి అసలు ఎంత పొడవుగా అసలు, దానికి మెడ చూడండి ఎంత పొడవుగా ఉందో అసలు, సన్నగా పొడవుగా అసలు దాదాపు మనిషికి సగానికి వచ్చిందండి హైట్ అయితే. కాళ్ళు అయితే సన్నగా పొడవుగా ఉన్నాయన్నమాట. అసలు చూసేదానికి ఎంత వెరైటీగా ఉందో ఆ డాగీ అయితే అసలు మాత్రము. చూడండి వైట్ కలర్ది పొడవుగా సన్నగా అసలు అసలు ఏమన్నా ఉందండి లుక్ వైజ్ చూసేదానికైతే చాలా సన్నగా ఉందన్నమాట. హైట్ అయితే బాగుంది, హైట్ చూడండి దగ్గరికి ఎంత బాగుందో కదా, అదొక వెరైటీ అనమాట. బ్లాక్ డాగీ చూడండి, అది కూడా కొంచెం మూత అయితే ఇంత వెడల్పుగా ఉందండి దాని డాగీది అయితే. అసలు దేనికి దానికేనండి అసలు చాలా వెరైటీ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఈ పప్పి కానివ్వండి, దేనికి దానికైతే సూపర్ సూపర్గా ఉన్నాయన్నమాట అన్నీ కూడాను. వెరైటీ వెరైటీ డాగీస్ అండి, చాలా బాగా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో వైట్ కలర్ డాగీ.
సైలెంట్గా చూస్తూ ఉందన్నమాట. క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో కొత్త అయిపోయింది కదా అందరికీ, అందరినీ చూడగానే అయ్యి హఠాత్తుగా చూస్తున్నట్టు చూస్తున్నాయండి. వాటికైతే బెల్ట్ సహాయంతో అయితే కట్టేస్తున్నారండి. ఇది చూడండి, ఈ డాగి చూడండి అసలు ఫుల్ హెయిర్ అనమాట. ఇది చూడండి అసలు ఫాక్స్ ఉన్నట్టే ఉందండి చూసేదానికైతే, నక్కలాగే ఉందన్నమాట చూసేదానికి. లుక్ వైజ్ అయితే రకరకాల డాగీస్ అండి ఇవి చూడండి. అవి ఒకదానికొకటి దగ్గర దగ్గరికి అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా బాబు అయితే దగ్గరికి అయితే వెళ్ళాడనమాట. అక్కడికి భయపడుతున్నాడండి. ఇంకా అవి డాగీస్తో పని కాదు కదా, కొన్ని కొన్ని కొత్త వాళ్ళని చూస్తే పైకి అయితే వచ్చేస్తాయి కదా అన్నట్టుగా భయంగా అయితే ప పట్టుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఏం కాదులే నాన్న పట్టుకో, చైన్ పట్టుకో అని అయితే చెప్పారు. ఇంకా అప్పటికి డాడీ భయమేస్తుంది డాడీ భయమేస్తుంది డాడీ అని అయితే అంటున్నాడండి బాబు. ఎంత క్యూట్గా ఉన్నాయండి డాగీస్ అయితే అసలు, వెరైటీ వెరైటీ డాగీస్ అవి చూడండి అసలు నక్కున్నట్టే ఉంది కదా, వెరైటీగా ఉందండి అసలు, చాలా వెరైటీగా ఉంది. డబల్ కలర్స్లో అయితే చూసేదానికి ఎంత బాగుందో దాని టాక్ కావచ్చు, అసలు చాలా క్యూట్గా ఉన్నాయండి డాగీస్ అన్నీ కూడాను. పిల్లలైతే చాలామంది చిన్న చిన్న పిల్లలు సూపర్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట ఈవినింగ్ టైంలో. That Sunday కావడంతో ఇదైతే అసలు ఎంత హైట్ ఉందండి, మనకి వీడియోలో కనిపించట్లేదు కానీ చాలా హైట్ ఉంది. అదైతే నాన్ వెజ్ అయితే రోజుకి నాలుగు కిలోల వరకు అయితే తింటుందంటండి చికెన్ అయితే మాత్రము. చాలా హైట్ ఉంది, చెన్నై నుంచి వచ్చిందంట ఈ డాగీ అయితే మాత్రము చాలా హైట్ ఉంది, ఇంత వెడల్పు పొడవుగా ఉందండి. చూసారు కదా టుడే వీడియో ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.